హాయ్, మనకు యూట్యూబ్లో తొందరగా వ్యూస్ రావాలంటే, లేదంటే మనకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి అంటే, అలానే త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ పెరగాలంటే మనం కొన్ని టిప్స్ అనేది ఫాలో అవ్వాలండి. టిప్ నెంబర్ వన్, మనం weekly minimum three to four videos అనేది పోస్ట్ చేయాలి. అలా పోస్ట్ చేస్తేనే మనం రెగ్యులర్గా మన యూజర్స్తో ఎంగేజ్లో ఉంటాము. టిప్ నెంబర్ టూ, మనం జనరేట్ చేసే కంటెంట్ అనేది అది యూజర్ యొక్క ఇంటెంట్ని బేస్ చేసుకొని ఉండాలి. అంటే ప్రజెంట్ ఏ టాపిక్ అయితే ట్రెండింగ్లో ఉందో ఆ టాపిక్ మీద మనం కంటెంట్ని జనరేట్ చేయాలి. అది యూజర్ ఇంటెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే ట్రెండింగ్ టాపిక్స్ ఉంటేనే యూజర్ అనేటోడు చెక్ చేస్తాడు, చూస్తారు కూడా. అయితే మనం తీసుకున్న టాపిక్లో టైటిల్స్, అలానే డిస్క్రిప్షన్స్, అలానే హ్యాష్ ట్యాగ్స్, ఈ మూడు ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఈ మూడుతోనే మనకు వ్యూస్ అనేది, రీచ్ అనేది ఎక్కువ వస్తుంది. దీంతో పాటు లైక్స్, కామెంట్స్ కూడా వస్తే ఇంకా రీచ్ అనేది ఎక్కువ వస్తుంది. మనకు వాచ్ టైమ్స్ అనేది, అలానే సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. టిప్ నెంబర్ త్రీ, ఏఐ టూల్స్ని వాడాలి. మనం ప్రజెంట్ రైట్ now ఉన్న ఏఐ టూల్స్ని మనం కీవర్డ్ అనాలిసిస్ చేయడంలో ఉపయోగించాలి. మనం కీవర్డ్స్ అనేది మంచి కీవర్డ్స్ని యూస్ చేస్తే మనకు వ్యూస్ అనేది పెరుగుతుంది. లాంగ్ టైల్స్ కీవర్డ్స్ని యూస్ చేస్తే ఇంకా వ్యూస్ అనేది పెరగడానికి ఛాన్స్ ఉంది. Tip number four, mobile optimization అయి ఉండాలి మన వీడియోస్. మన వీడియోస్ ప్లే అవుతున్నప్పుడు యూజర్కి ఇంటరాక్ట్ అయ్యేటట్టు టెక్స్ట్ అనేది బోల్డ్లో, అలానే కొన్ని కొన్ని హైలైట్స్ అనేది చూపించాలి. అప్పుడు మాత్రమే యూజర్స్కి ఎంగేజింగ్ వేలో ఉంటుంది. టిప్ నెంబర్ ఫైవ్, మనం అనలిటిక్స్ని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. మన కంటెంట్ ఎంతమంది చూస్తున్నారు, ఏ ఆడియన్స్ చూస్తున్నారు, ఏ టైం వరకు చూస్తున్నారు, ఆడియన్స్ రిటెన్షన్ అనేది అక్యురేట్ ఉందా లేదా చెక్ చేయాలి. ఆ బేస్ మీద మన కంటెంట్ని చేంజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. టిప్ నెంబర్ సిక్స్, తమ్నైల్స్. మనం ఇమేజ్ అట్రాక్ట్గా చేయాలి. ఆ తమ్నైల్ ఎంత అట్రాక్ట్గా ఉంటే అంత యూజర్స్ మన కంటెంట్ ఓపెన్ చేస్తారు. సో ఖచ్చితంగా తమ్నైల్స్ అనేది అట్రాక్ట్గా ఉండాలి.